అరే ఈ ఇయర్ బండి కొందాం అనుకుంటున్నారా?
నేను టెన్త్లో ఉన్నప్పటి నుంచి చెప్తున్నావురా లౌడే. నేను బండి కొన్నా దాని లపాకి నూకినట్టు నూకిన రొప్పు రొప్పు చేసి ఉప్పు పుట్టినాల కమిన.
నాకు ఎంటికలు మొలిచినప్పటి నుండి చెప్తున్నా ఇటు బండి కొంటా బండి కొంటా అని, కొన్నది లేదు పీకింది లేదు పాత ఆదులు. ఇప్పుడు కొంటారా పోగా?
అరే నువ్వు మళ్ళీ బండి అనకరా, గుద్దల అంటే గద్దలెక్కేది రాలే, బండి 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 అనుకుంటా.
ఏ దెంగ మీకు దెంగ సాత కాదు అంగ సాత కాదు అన్నట్టు కొనరు కొనటం గుద్దల పుల్లలు పెడతారు. ఈ పెద్దల పూకు కొన్నావు కానీ సైకిల్ కొనుక్కో, అదైతే బెటర్, కాళ్ళు అందుతాయి నీకు. ఏమంటావురా? మళ్ళీ మాట్లాడకరా నువ్వు పంది పిచ్చలు జాతి, కళ్ళు మండుతున్నారా నీకు మా తెలుసు. మరి ఎవరిని వీకుతున్నావని నీకు బండి కొనిస్తారా మీ అయ్యా?
గంత వ్యవసాయం చేసేటోని నాకే పెట్రోల్కి పైసలు వెళ్ళలే, సగం రేటు కమ్మిన మాయ దెంగే దెంగులకు.
బండి కొంటావు బరాబర్, ఉచ్చవచ్చి నడుపుతావు, అందులో పెట్రోల్ పైసలు ఎట్లా? బర్రె కొన్నాక తనకు భయపడుతున్నారా? పని చేయను అయ్యా. అబ్బో గుద్దలు ఎవరు గుడిసే తప్పదు అన్నట్టు ఆతల పని తెంగుతున్నావు నువ్వు.
అరే మీ అయ్య నువ్వు బండి కొంటా అంటే గుద్దల తుఫాను ఉంచుతాడు చూడు. మొన్ననే కాలేజ్ ఫీజు కట్టిండు ఒరుకుంటా ఒరుకుంటా.
అరే మీకు తెలియదురా కథ, నాలుగు రోజులు అన్నం తినకుండా ఉన్నాను అనుకో మా ఆయనే కొనిస్తాడు బండి. గుద్దల మాడితే గుర్రం అరిగడ్డి తింటే నువ్వు కూడా తింటావు చూడు అంటాడు.
నీ గుద్దే మారుతుంది, ఆత్మ తినకపోతే అంటాడు చూడు మీ అయ్యా.
మా అయ్య కంటే మీరే ఎక్కువ ఏతులు తింటారేంద్రా, ఏతులు ఎక్కువ ఆతులు తక్కువ. నీ గుద్దల కాలుతుంది కారా నేను బండి కొంటా.
ఈ లంజేతులు దెంగకు మా దగ్గర నువ్వు.
బాపు నాకు బండి కావాలనే.
కొండగట్టు జాతరలో కొనుక్కున్నావు కానీ ఏడవకు, ఏమైంది కన్నం పెట్టు.
నీ అవ్వ అది కాదు, పెద్ద బండి కావాలి నాకు.
ఎందుకు గుద్ద పోతలేదా బస్సులో కాలేజీ పోనీకి? అరసములకి ఇట్లా మోపైనయా?
నాకు అవసరం లేదు, మా ఫ్రెండ్ గాడు కొనుక్కున్నాడు, నాకు కూడా బండి కావాలి.
ఆడు అంగపడ్డాడు, నేను అంగపడతా, ఆడు పట్టుకొని ఊగులాడిండు, నేను కూడా ఊగులాడతా. చెప్పు ఇంకా చెప్పు.
నాకు అవసరం లేదు, నేను అన్నం తినే చూడు చెప్తున్నా.
ఆతవై తినకపోతే నాకే అన్నం మిగులుతుంది. ఏమైంది అన్నం వద్దట కుక్క వారే.
బండి కొనియకపోతే చచ్చిపోతా నేను.
ఏంటి సత్తవా? ఎట్లా సత్తవా చూపిరా.
అంటే ఇంత సడన్ గా అంటే
తాడుందా?
బర్రె తాడుంది.
ఎందుకు నా ఆతలు వీకి మూడేసుకొని ఊరేసుకో లేకిలా అని చూడుకో. సత్తడు అట సత్తడు.
నీ అవ్వ నీ మన్నాతో చెప్తున్నా చూడు.
పైసలు ఉన్నాయా మందుకు?
లేవు, ఒక రెండు వందలు ఈ బాంచన్.
ఏమందు అవుతావు? హార్పికా, పినాయిలా, నెయిల్ పాలిషా, గోద్రేజా?
ఏచి ఆడోళ్ళ లెక్క గదేంటి డాడీ?
లంజోడుకా బండి కొంటే ఉచ్చవచ్చి నడుపుతావు, అందులో పెట్రోల్కి పైసలు ఎవరిని ఆతలు వీక్తావు? మళ్ళీ పిచ్చల పని దెంగుతున్నా అంటే అది కూడా లేదు.
జాబ్ చేస్తా.
అబ్బో నువ్వు చేసిన ఇత్తరాకని తింటారు, నీకు ఎవర్రా జాబ్ ఇచ్చేది? ఏదైనా పని చేసుకొని సావు ముందు. అన్న తిని పోనాడు, గుద్ద కింద ఇరవై ఏళ్ళు లేవు, బండి అంట బండి పడితే బండి లేవదు కానీ మధ్యలో షాండే గుద్దల తాకత లేదు లాని పోనాడు. ఎట్లా చూస్తావరా గుడ్లు పెట్టుకొని మూడు దొబ్బాడుకావు, గుడ్లు వీకి గుద్దలు పెడతావు పోనాడు.
నీ అవ్వ నేను తాతని అడుగుతా పో పైసలు.
ఆ తాత వీకితాడు పో, వట్టకాల మీద ఎంటికలు ఏమున్నాయి తాత దగ్గర పాదాలు.
నేను అన్నం తిననే తినపో.
తినక దెంగ ఎవరియకపో, గుద్దల మారితే గుర్రం అరిగడ్డ తింటా అన్నట్టు నువ్వు కూడా తింటావు పో. సైకిల్ అని కొంటే దాన్ని నలుగురు ఐదు ఎక్కి రీమిరిగా తెంగిరు. బండి కొంటే పిచ్చలు గోవ రొట్టెలే. ఇంకా ఉచ్చల సాబులు పట్టే బాడుకోవాలి నీ దగ్గర బండి ఉంచుతారా?
నీ అబ్బా ఎప్పుడు గింతే నువ్వు, నేనంటే ఇలువనే లేదు. గుద్దలు ఎందుకని తీసేసినారు, తీసేస్తారు చూడు.
మెల్లగా డోర్ ఇరుగుతాడు లంజోడు.
ఇరుగు తిరుగుని పో అవతల డోరు.
చేతిలో రూపాయి లేకున్నా రూబాబుకేం తక్కువ లేదు. రూబాబు రూపాయి చెప్పులు చెప్పు.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట.
అరే బాబు రాసే దుకాణంలో పెసరపప్పు తెపో. బాబు నిన్నేరా దుకాణం పోయి రాపో. నిన్నేరా చెవిట్లంజోడుకా చెవులు తెంగినా చెప్తుంటే చెవులలో నూనె వేసుకొని సత్యం ఏమైతుందిరా నీ చెవులలో చంద్రాయ కొల్లి.
అన్నెందుకు మందలిస్తాను వాళ్ళ పొద్దుగాల పొద్దుగాల ఆడ అలిగిండ్రట.
మళ్ళీ రోగం పుట్టిందిరా నీకు మంకు రోగపు లంజోడుకా. నా చెయ్యి లేచిందంటే నీ అవ్వ ఈ పంత వాళ్ళు ఎంత చెప్తున్నా.
నాకు అవసరం లేదు, నాకు కావాలి ఇప్పుడు బండి.
ఆ బండి ఆడ వన్నది బండి ఇట్లా అడిగితే నాకు ఉరికత్తదా బండి? పైసలు కావద్దా? ఆగువని రెండు మూడు నెలలు ఏం బీకుడు అని తెంగుతున్నాడు
నాకు అవసరం లేదు, నాకు కావాలి ఇప్పుడు బండి. చెప్పమ్మా.
అంటే ఏంటే ఇప్పుడు వీడు అడగంగానే బండి తేవాల? ఈ బాబు గారు బయట చేసే కథలు చూస్తే గుండాకి సత్తవు. ఇట్లా గాలినే బండి లేపుతారు, పిట్టవేనట్టు పోతారు తెలుసా. నాటవంతర ప్లాన్ జోడుకులు ఏమని రావదేంగా నీకు?
నాకు అవన్నీ తెలియదమ్మా, నాకు బండి కావాలి, చెప్పు మీ ఆయనకు.
అబ్బాయిని కట్టబెట్టుకున్నాడు ఎవరు బాగుపడరా ఈ బతుకు గుద్ద. మళ్ళీ బూతులు వెళ్తే నాకు
నేను బాబు తండ్రి షాప్ నాటకాలు పెడతారు ఓలా కొడుక్కి నోర్మి.
ఇక నువ్వు పోవటానికి తోకనా? తానా అంటే తందానా అనుడు. తోడు దొంగలు ఉన్నట్టు ఇద్దరు, తల్లికి తగ్గ కొడుకు.
అమ్మా నేను అన్నం తినా చెప్తున్నా.
అరే నువ్వు తినకువాయా, నిన్ను ఎవరు తినవంటాను ఇంటికాడ అన్నం? నా ఇంటికే కూడా కాదు నువ్వు అన్నం తినకపోతే ఇంట్లో నాకే అన్నం మిగులుతుంది.
నీ అవ్వ నువ్వు.
నువ్వు ఏడు గుద్ద నాల కొట్టుకో రూపాయి వీకిరా ఆగు అన్నప్పుడు ఆగు రెండు నెలలు.
ఓ ఏమండి
నువ్వు మళ్ళీ మాట్లాడే కరం వల్లదానా? ఆ నెనకేసుకొచ్చుకుంటే ఆడు ఇట్లా తయారైండు. ఉన్నది ఒక్కడానికి గరాబా చేస్తే లేకిలాంటి గుద్ద బాగా మీదిపోతాను. ఏమన్నా అయితే బండి కొన్నాక ఉన్నకాడు ఉంటే పురుగు కాదాడు నీకు తెలుసుగా.
సరే ఎట్లయినా కావురు పోరు మీరిద్దరు. పొద్దుగాల పొద్దుగాల ఆరాళ్ళు సౌతులు కొట్టన్నట్టు ఎప్పుడు తెలియదు ఎప్పుడు తెలియదు.
హాయ్ అంకుల్.
ఏరా మీకు మానవ ఉంది అర కొద్దిగా నానికి బండి కొను అది కొను ఇది కొను అని గుద్దల పుల్లలు పెట్టి అప్పుడేకున్నారు ఇప్పుడు.
అమ్మతోడు అట్లా అంటారు ఏంది అంకుల్, మాకు తెలియనే తెలియదు ఆడు తీసుకుంటా అన్నది. మేము చెప్తింటాడు ఆడు గొర్రె మనకు బాడుకావు, మీరు చెప్తేనే విన్నాడు, మేము చెప్తింటాడు. ఇక
మరి చేసిన పైసలు నేను చేస్తాను అంకుల్, దాసి దాసి దయాల పాలు చేసినట్టు ఎవరికి పెడతారు? ఉన్నది ఒకటేగా.
నువ్వు నోరు మీరా పిల్లి పిచ్చోళ్ళు అని చూడుకో. <laughs> అది కాదు అంకుల్,
ఆ అబ్బా మీ గుద్దేనో వస్తాను నిన్న చెప్తారు. పైసలు పైసలు అంటే ఎవరి గుద్దలకి తీసుకురావాలి చెప్పు. నేను మొన్ననే కాలేజ్ ఫీజు కట్టిన, జరాలు మన్ను దుబ్బాను సావు చేస్తాను, లంజడు గింతనన్న పెయ్యి ఆయమంటుందా? మంచానికి ఇచ్చేది అంటాడు సూడి బర్రె అన్నట్టు, కాలేజ్ లేదు లౌడా లేదు. పాలతు లంజడుకుల సోపతి వట్టకురా అంటే ఆతన్న దేగడు. ఇప్పుడు బండి అంటాడు మళ్ళా. ఏ గడియలో పుట్టిండో ఆడు కానీ పాడు పుట్టిన పంచలు నాకు సీత కట్టాలేరా.
మేము చెప్తాం అంకుల్ ఆయనకి, మీరు బాధపడకండి.
మనిషి అన్నప్పుడు ఒకసారి చెప్తే తినాలి. గుద్దల పుండు పుట్టినట్టు తాప తాప కలుగుతారా బండి బండి అని. ఆనికి కాకపోతే ఇంకేమని చెప్పు. ఓసారి పోరు అంటాడు, ఓసారి అద అంటాడు, ఓసారి ఇది అంటాడు.
అయినా మాకేం అవసరం అంకుల్ అట్లా చెప్పనీకి, మమ్మల్ని కూడా కలవట్లేదు త్రీ డేస్ నుండి ఆడు.
లంజడు తిండి తింటలేడు, పని చెప్పి తింటలేడు, ఆడి అలిగినట్టు అలిగిండు. పోయి అరలోకి వచ్చి పన్నాను నేను రాంగా పచ్చి బాలంతా అన్నట్టు.
మేము కూడా ఒకసారి చెప్పి చూస్తాం అంకుల్.
మీరు గిట్లనే అంగడి తెంగుతారా? ఇంట్లో ఆడిపిల్లలు అలిగినట్టు అలుగుతారా? మరి మా లంజోడికి ఏం రోగం పుట్టింది వాని జాతిని? ఆదర పని దింగేది ఏం లేదు, మీదకెళ్ళి రూబాబు రూబాబు రూపాయి చెప్పులు సేపోయి బండి బండి అని చస్తాడు. అని లుచ్చవచ్చి నడుపుతాడు. అర బండి బీడి బిచ్చం కళ్ళుద్దరు ఇంత నన్ను అర్థం కాదు. మరి అయ్యే కట్టపడుతుండే ఇంత సాయం చేద్దామని లేదు. బర్లకు గడ్డి తేపోరా అంటే నాకు గుడ్లు గుంజుతున్నాయి, పిర్రకు పుండైంది, గుద్దలు ఎత్తలేదు. తాగుతాడే ఉచ్చదాగినట్టు ఇట్లా పాలు.
వెళ్ళండి అంకుల్, మేము మాట్లాడదాం అంతోని.
సరే సరే నాన్న, మీరు అట్లా వేయకండి రా, అర్థం చేసుకోవాలి కదా తల్లిదండ్రులది కూడా.
నీ అబ్బా పోయేటోని కూతలు ఏలు పెట్టి వాసన చూస్తామేం రా పూక. క్లాస్ వీక్తాడు ఆయన గురించి నీకు తెలియదు. బాబుగాడు అంటే బాబుగాడి కంటే తిక్క.
అరే బాబు బుక్కడు బోదేనే రారా, నీకు దండం పెడతా.
నాకు అద్దు, బండి కొనిచ్చేదాకా పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టా నేను.
ఆ అర్రలకెళ్ళి వెళ్తలేమేమిరా?
నేను రాను, ఇంట్లోనే ఉంటా. నన్ను ఉర్రే కూడా చెప్తున్నా, తలకే గోడ కొట్టుకుంటా. అసలే మెంటల్ అని కొడుకును, బండి కావాలి నాకు.
నీ అబ్బా అన్నం తినరా ముందు బండి కొనిస్తా గాని అట్లా ఉండకురా.
అంత అవసరం లేదు, బండి కావాలి నాకు, బండి కావాలి.
రా లంజోడు రా బయటికి రా, కొనిస్తా గాని. ఎవ నువ్వు మనిషి పుట్టువాడు పుట్టిన గొర్రె మంకు బాడుకావు అన్నది కావాలి అప్పుడు.
తలకే గోడ గుద్దుకుంటే చెప్తున్నా, బండి కొనియకపోతే.
బయటకైతే రారా, బయటకైతే రారా బాడుకావు. నీ అవ్వ ఏడో పట్టే ఆడా
నేను చేస్తానా డాడీ, ఒత్తినే బెదిరించిన మిమ్మల్ని. అత్త నాకు
గుణగాలు గుద్దలకి ఇరవై దెంగను ఉండే నీ అయితే నవ్వుతాన్నావా నీ?
కడుపుకు అన్నం తింటానావా పిండ తింటానావా?
బండి కొన్నావు ఫ్రెండ్స్ తో తిరుగుడు, ఆ పోరాని ఈ పోరాని లంజ తిరుగుడు తిరిగావు అనుకో ఉచ్చవాసి కాలేదంటే చెప్తున్నా బండిని.
Thanks daddy bro. ఇగో బేబీ, నువ్వు సుఖంగా ఉండి నన్ను సుఖంగా ఉంచు, నీ కాలు మొక్తా.
బండి సంబరంలో వాడి ఎగ్జామ్లు గిట్లా ఫెయిల్ అయినావు అనుకో కొడుక, గుద్దలకెళ్ళి చేరు గుంజుతా, సౌండ్ సంధి మొత్తం అయినా పడుతుంది. బండి ఉంది కానీ ముగ్గురు ముగ్గురు పందులకు పందులు బండి మీద పోయిరు అనుకో బిడ్డ సావదేం చెవులు మూతా. విన్నావా? రాత్రి అయితే చాపి నాకు ఇచ్చుడే, వారానికి వంద రూపాయలదే పెట్రోలు.
ఎందుకు ఇక బండి కొని కొత్తగా వచ్చిన పెళ్ళని తీరు గద్దె పూజ అన్న ఇంట్లో పెట్టి.
అగో గివ్వే ఇక గుద్దలేలు పెట్టిన కథలు దెంగ కానేది. రోజులు మంచిగా లేవురా గుద్ద ఆకిల్లోడా. పండ్లాన్ని కాపాడుకోవాలి, కొత్త పెళ్ళాన్ని కాపాడినట్టు.
సరే సరే ఫ్రెండ్స్కి చెప్ప తాగు.
మెల్లగా వాళ్ళు అంజోడుక మన వాడల ముసలళ్ళు నోట్లు ఉచ్చసాడు పోతారు, గర్గరు అని పోతే నువ్వేడు ఆగుతావు ఇక, కుక్కకు బొక్క దొరికినట్టేనా.
అమ్మ తోడు అన్నంత పని చేసినావు గారా పొట్టి. తాగుదాం. బొచ్చేమున్నా ఏం లేవు నా దగ్గర, బండికే గుద్దాల పైసలు అయినాయి.
ఆటలు ఏం కొంట పోతావురా సత్య, రూపాయి పెట్ట నీకు చేతులు రావు. ఉండోడు ఉండెడితే లేనోడు లేకేడ్చిండట. ఎన్నున్న రూపాయి లేదంటావు పిసినట్లా.
అరే ఉన్నాకే నారా, ఇప్పుడే బండ్లు ఐదు వందల పెట్రోల్ కొట్టేసిన. ఉన్నప్పుడు ఉలేగంటే లేనప్పుడు పులేగంట అన్నట్టు ఉన్నప్పుడే ఐదు వందలు కొట్టిస్తాడు. అరే ఒకటి పెట్రోల్ వంద కొట్టియాలరా, మిగిలిన బీర్లు తెచ్చుకోకపోదామా? లౌడాగా తాగి కూర్చోపోతేనే అయిపోయినారా?
అయ్యో బండి కొన్నాక నువ్వే ఆగుతలేవుగా ఉప్పుడు వీళ్ళు కానీ.
ఏ అవన్నీ దెంగకరా, తాగిపిస్తున్నావు లేదా ఇప్పుడు?
నువ్వు ఇప్పుడు తాగిపోయలేదు అనుకో పెట్రోల్ ట్యాంకులు వచ్చేపోతాను చెప్తున్నా.
ఓరి మీ గుద్దలు గుట్టెనక గురువా దెంగ లంగల్లా, ఎందుకురా ఇట్లా నా పని దెంగుతారు? నేను తాగుతలే రారా. అరే మీరు ఇక తాగి పిచ్చదాకా పిచ్చ గోవారు పట్టినట్టు పడతారు నడురి.
నాకైతే మూడు బీర్లు, నీకు రాడు ఇంకా.
ఒక నీ పైసలు తొక్క బీరే షేర్ కొడదామంటావు, మంది పైసలు అనేసరికి మూడు బీర్లు అట, మూడు బీర్లు తాగుబోతులని. ఎట్లా అంగుతానా ఎట్లా నూకుదామనే చూస్తారు కారా మీరు?
సరే సరే రెండు బీర్లు ఒక్కోటి చికెన్ అండి.
అరే అమ్మతోడు అంగుత పిచ్చలు మాయం చేస్తారా మీరు? నీ అబ్బా ఇప్పుడే మూడు బీర్లు అన్నావు కారా, మళ్ళా కోడి అంటావు కుక్క మొక్కలా.
అది కాదన్నా,
మళ్ళీ మాట్లాడకూరు మీరు, అన్న అన్న అనుకుంటా అన్న గుద్దకి నీళ్ళు తెస్తారు.
ఓకే ఓకే చికెన్ ఫైనల్. ఏమంటావు రాడు ఇంకా?
ఏ అరే ఎందుకురా ఆడోళ్ళ బండి కొన్నావు? ఇంకా కొన్ని పైసలు పెడితే మొగోళ్ళ కావచ్చు కదా.
ఈయనకి పెద్ద బండి కాళ్ళు అందే రూపరాదని లయ బండి కొనిచ్చిండ్రా ఇది స్కూటీ.
ఇవాళ రేపు ఆడోళ్ళు నడుపుతారు కారా గేర్ల బండ్లు.
ఇంకా నీకు తెలుసా బండి కొనిచ్చేదాకా ఆడి తలిగినట్టు అలిగిండట్రా ఈడు ఆడోడు. సిగ్గుందారా కొద్దిగానన్నా? మనం మొగోళ్ళం రా, పులి పులిలం రా మనం.
బాబు ఒకసారి నీ బండి రా, టెస్ట్ డ్రైవ్ పోయేస్తారే బాబు సరే ప్లీజ్.
అరే తాగిన పూక ఆయిందాలు బుక్కినాడు ఏకరా నువ్వు దెంగే బండి లేదేం లేదు. ఓ బండి అట బండి, నువ్వు ఎట్లా పోతావో నాకు తెలియదారా? లంజన్ నూకినట్టు నూకుతావు బండిని.
అగో చూసినావా, నేను చెప్పలే వీడు బండి కొంటే ఈ గుద్ద బాగా మీదకొత్తదని. నాకు తెలుసురా, గీడేడ దేక్తారా మనల్ని, కొత్తాలేనికి అత్త దొరికినట్టు చేస్తాడు. ఊరిని గుద్దను గుట్టనుక గురువా దెంగ. అది కాదురా, రిజిస్ట్రేషన్ కాలేరు ఇంకా అవులే.
అరే ఎన్నిసార్లు మన బండి తీసుకుపోలేరు ఈడు. మనం గిట్లనే అన్నావారా? రెండు మూడు రోజులు ఉంచుకున్నారు అలా పైకి ఉంచుకున్నట్టు.
అరే మీరు ఇంటికి వచ్చి బుక్కడు బో తినిపోరు కానీ మళ్ళీ బండి అడగకుర్రా నన్ను, మాట్లాడకున్నా మంచిది మీరు. నా బొచ్చు మంచి మాట లేకపోతే మీతోని.
అమ్మతోడి నా బండి మీద ఈయన పోరిని తీసుకుపోయింది, యాభై రూపాయల పెట్రోల్ కొట్టించిండ్రా. అది ఉడిసేదాకా ఊరు మీద దున్నపోతు తిరిగినట్టు తిరిగిండు, కన్నకిడిచిన దున్నపోతు తిరిగినట్టు. ఎన్ని పాపాలు చేసిండో రా బండి మీద. బండి అన్న కడగలే తెలుసా, తెల్లారి నేను కడుక్కున్నా మళ్ళా అంత తెల్ల తెల్లగా పడ్డది బండి మీద ఆడ ఆడ.
ఓ లం- అదేంద్రా మీ బీడి బిచ్చం కళ్ళు ఉద్దరు జాతి మీతో తావడే తప్పురా నాది. బండి కొన్న తుర్తి అన్నలేదు లీగులాంజోడుకుల్లారా.
నీకు అనుకుందానో ఆడోళ్ళ బండి, ఇవన్నీ గుద్ద బాగా నొత్తాంది నీకు.
నాదే దాగి నన్నే నూకురు మీ ఫ్రెండ్స్ జాతిని దెంగ. తిన్నకాడ ఎరుగుతారా మీరిద్దరు, అందుకే ఎవరు తిరిగాడు మీతోని.
నువ్వు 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 దెంగేరు ఈ నుండి.
ఈ నోట్ల సాడి అయ్యకేరుగా ఏమని తినాలైనా ఏమని కాడగాలి, ఇట్లా పోతారు రోడ్ల పొంటి కాగబెట్టి నోట్లు ఉచ్చోయాలి.
ఈ నడవంతర బాడు కావులు ఎవరి కొంప మునుగ దెంగ నీకు రోడ్ల మీదకి వస్తారు. ఈ జాతర దెంగ వాడల పంటి కోళ్ళు కొంకలు పోరగాళ్ళు జలగాళ్ళు ఉంటారు. పోదామనే ముచ్చటనే ఉండదు. వీడు చచ్చింది కాక మంది జావ దెంగుతారు. ఎవని కొడుకు ఇది కొత్త బండి ఉన్నట్టున్నది ఇది.
అయిపోయి.